JLTV7 news కు స్వాగతం. ప్రైవేట్ పాఠశాలలో అధిక ఫీజులు, బుక్స్, యూనిఫామ్, షూస్ విషయంలో అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేయడంతో స్కూల్ యాజమాన్యం ధోరణి మారడం లేదు. ప్రభుత్వ ఆదేశాలను ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం తుంకలతోకి ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉండడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు గురవుతూ ప్రతిసారి యాజమాన్యంతో, స్కూల్ ప్రిన్సిపల్తో గొడవలు జరుగుతున్నాయి. ఇదిలా ఉండగా మా పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తాం, టీసీలు ఇవ్వండి, కుయ్యో ముర్రో అని మొత్తుకున్నా సరే ఫీజులు చెల్లించడం ఇంకా బ్యాలెన్స్ ఉంది కట్టండి అంటూ కూడా వేధించడం మొదలుపెట్టారు. బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో గల ఓల్డ్ బోయిన్పల్లిలో గల ఆర్ఆర్ నగర్లో ఉన్న ఎస్ఆర్డీజీ స్కూల్లో టీసీల విషయంలో చిలికి చిలికి గాలి వానగా మారి చివరికి పోలీస్ స్టేషన్ మీడియా ప్రతినిధులు, ఎన్ఎస్యుఐ విద్యార్థి సంఘాల దృష్టికి వెళ్లింది. ఈ విషయంలో ఎస్ఆర్డీజీ స్కూల్ ప్రిన్సిపల్ శ్రీమతి సారాకుమారి ఐదుగురు పిల్లలున్న స్థానిక నివాసి మహమ్మద్ మీరజ్ ఈ స్కూల్లో చదివిస్తున్నారు. మీరజ్ పెద్ద కుమార్తె సుహానా 7వ తరగతి, ఆహానా రెండవ కుమార్తె 5వ తరగతి, అస్రాంజున్ మూడవ కుమార్తె యూకేజీ, ముష్కాన్ కుమారుడు యూకేజీ, మాలిక్ కుమారుడు నర్సరీ ఈ స్కూల్లో చదివిస్తున్నారు. మీరజ్తో తన పిల్లల చదువుల నిమిత్తం 1,50,000 ఫీజులు స్కూల్ యాజమాన్యం కట్టించుకుంది. అయితే మహమ్మద్ మీరజ్ అధిక ఫీజుల భారంతో 7వ తరగతిలో చదువుతున్న సుహాస్ని 5వ తరగతి చదువుతున్న అహానాను ప్రభుత్వ పాఠశాలలో చదివించేందుకు నిర్ణయించిన మీరజ్ టీసీల కోసం ప్రిన్సిపల్ సారకుమారిని సంప్రదించగా రేపురా ఎల్లుండిరా అని తప్పించుకుంటుంది. చివరికి ఈ రోజు బుధవారం ఉదయం మీరజ్ టీసీల కోసం ప్రిన్సిపల్ను కలవగా నీవు ఇంకా సుమారు 29,000 డ్యూ బ్యాలెన్స్ ఉందని, ఆ డబ్బులు చెల్లిస్తే తప్ప టీసీలు ఇస్తామని చెప్పడంతో ఆ విషయం చిలికి చిలికి గాలివానగా మారింది. అదనంగా నాతో ఫీజులు వసూలు చేశారని, ఎలాంటి బ్యాలెన్స్ లేనని చెప్పినప్పటికీ ప్రిన్సిపల్ డబ్బులు కట్టాల్సిందే, అయినా టీసీలు ఇవ్వడానికి టైం పడుతుందని వాగ్వివాదం చోటు చేసుకుంది. ఈ విషయంలో మీడియా, ఎన్ఎస్యుఐ విద్యార్థి సంఘాల నేతలు అరుణ్ రెడ్డి, భరత్ రెడ్డి తదితరులు బోయిన్పల్లి పోలీసులు హుటాహుటిన ఈ స్కూల్కి చేరుకుని ప్రిన్సిపల్ను వివరణ కోరగా అందుకు ఆమె సరైన సమాధానం చెప్పకపోగా బ్యాలెన్స్ డబ్బు చెల్లించాల్సిందేనని హుకుం జారీ చేసింది. మేడ్చల్ జిల్లా ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు అరుణ్ రెడ్డి, మరో నేత భరత్ రెడ్డి తదితర విద్యార్థి నేతలు ప్రిన్సిపల్ సారాకుమార్ని నిలదీశారు. దీంతో రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవోను తుంగలో తొక్కి యథేచ్ఛగా స్కూల్ యూనిఫామ్, బుక్స్, షూస్ అమ్ముతున్న విషయం వెలుగులోకి వచ్చింది. ఇదంతా విన్న పోలీసులు ప్రిన్సిపల్ సారాకుమారి, మహమ్మద్ మీరజ్, విద్యార్థుల సంఘం నేతలు పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. అక్కడ టీసీల విషయం, స్కూల్లో అమ్ముతున్న యూనిఫామ్, బుక్స్, షూస్ తదితర విషయాల్లో ఫిర్యాదులు చేశారు. ఎస్ఆర్డీజీ స్కూల్ గుర్తింపు రద్దు చేయాలని అరుణ్ రెడ్డి కేవలం డబ్బుల కోసం ఈ ప్రైవేట్ స్కూల్స్ పనిచేస్తున్నాయని, ఇలాంటి స్కూల్ యాజమాన్యం ప్రభుత్వ చర్యలు తీసుకోవాలని మరికొందరు విజ్ఞప్తి చేశారు. మరి ఆ దృశ్యాల్ని వారు మాట్లాడిన తీరును వినాల్సిందే. మరి
సార్ నమస్తే సార్. నా ఐదుగురు పిల్లలకు ఎస్ఆర్డీజీ స్కూల్ వీళ్ళకు నమ్మి నేను ఇలా వేసిన సార్, వెనకనే ఉంటా నేను. అయితే వీళ్ళు నాకేం చెప్పారంటే 95,000కు ఐదుగురు పిల్లలకు బుక్స్తో సహా మొత్తం చదివిస్తా అని మాట్లాడి నెల కింద కట్టాలంటే బిల్లులతో సహా అన్నీ ఉన్నాయి సార్. అన్నీ కట్టినా సార్ నేను. కట్టిన తర్వాత ఇప్పుడు ఏమంటారు, ఆ ప్రిన్సిపాల్ మేడం లేదు, నాకు టీసీ కావాలి, ఇప్పుడు నేను చదివించుకునేంత స్తోమత నా దగ్గర లేదు. గవర్నమెంట్ స్కూల్లో ఆల్రెడీ చేర్పించిన తర్వాత ఇప్పుడు ఏమంటున్నారంటే మా దగ్గర పోయిన మేడం లేదు, ప్రిన్సిపాల్ మేడం, ఇంకా పేమెంట్ కట్టాలి. నేను పేమెంట్ మొత్తం కట్టేసిన, ఇంకా పేమెంట్ కట్టాలి అని, కంపల్సరీ కట్టాలి అని 4 రోజుల నుంచి నాకు ఇబ్బంది పెడుతున్నారు. పొద్దున వచ్చి కూర్చున్నా, అందరికీ దండం పెట్టి నా రిక్వెస్ట్ చేసిన, సీసీటీవీలు ఉన్న చూసుకొని చిన్న పాపకి తీసుకొచ్చి కూర్చున్నా సార్. 4 అవర్స్ ఎవ్వరు రెస్పాండ్ చేయలేదు. ఒక్క రూపాయి కూడా నువ్వు కంపల్సరీ మొత్తం 27,000 మళ్ళీ కట్టాలి అంటారు. నేను కట్టింది 1 lakh 1 lakh కట్టేసిన సార్. ఇప్పుడు ఏమంటారు అంటే వాళ్ళు, నువ్వు కట్టింది 1 lakh కాదు, 1,53,000 కట్టినావు అని చెప్తున్నారు. నా దగ్గర రిసిప్ట్లు నేను కట్టనే లేదు, నేను ఎక్కడి నుంచి కడతా సార్? నా దగ్గర 27,000 ఇంకా కట్టమని చెప్తున్నారు. ఆ కడితేనే మీకు టీసీలు ఇస్తాం, లేకపోతే ఏం చేసుకుంటావు చేసుకోపో, ఏడా చెప్పుకుంటావు చెప్పుకోపో, సావు పో అని బయటకు నూకేసింది ప్రిన్సిపాల్ మేడం. మాకు ఇప్పుడు ఉన్న వాస్తవము సీసీటీవీలో కూడా ఇదే ఉన్నది, నేను అబద్ధం చెప్తలేను. ఈ వీళ్ళకి నమ్మి నేను ఇచ్చిన ఈ మేడం ఏమంటుంది ఇప్పుడు, ఆ పాత మేడం లేదు, మాకు సంబంధం లేదు, ఆ మేడం లేదు కాబట్టి సిస్టంలో చూపిస్తుంది, కంపల్సరీ మీరు కట్టాలంటే ఏడికించి కట్టాలని నేను అడిగినా సార్. అంతే విషయం, వేరేది ఏం లేదు.
ఫ్రెండు వాళ్ళ ఐదుగురు పిల్లల్ని జాయిన్ చేసిండు. పోయిన సంవత్సరం జాయిన్ చేసేటప్పుడు కూడా మేము వచ్చినాం. 95,000 రూపాయలకు ఐదుగురు పిల్లలకు సరే ఎక్కువ తక్కువ అని చెప్పి మాట్లాడినాం, జాయిన్ చేసినాం. ఫీజులు యాజ్ ఏ టర్మ్ ప్రకారం ఏ టర్మ్ ప్రకారం ఎట్లా కట్టాలనో అట్లా కట్టేసిండు. ఇంకొక 5,000 రూపాయలు ఎక్కువనే కట్టిండు, అంటే లెక్క చూసుకోలేదు. కానీ ఇప్పుడు పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చదివించే స్తోమత లేక ఈ ఫీజులు కట్టలేక గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయడానికి సిద్ధమైండు. గవర్నమెంట్ స్కూల్కి పోతే ఏమన్నారు అంటే పెద్ద పిల్లలు ఇద్దరికి 7th class 5th class వాళ్ళకు టీసీలు బోనోఫైడ్ సర్టిఫికెట్స్ కావాలని వాళ్ళు అడిగింది. అడిగినప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ కామారెడ్డి పోయి కామారెడ్డి గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. వీళ్ళు ఏం 4 డేస్ నుంచి మా పిల్లలకు ఇవ్వండి అని వస్తే మీరు ఇంకా ఫీజు డ్యూ ఉన్నారు అంటే లేదు నేను కట్టినా అని బిల్లులు చూపిస్తే పోయిన ప్రిన్సిపల్ మేడంకు మాకు సంబంధం లేదు, మా సిస్టంలో ఇంకా మీరు 27,000 రూపాయలు డ్యూ ఉన్నారని చూపిస్తున్నారు. కానీ ఇక్కడ వాస్తవంగా జరిగింది ఏంటంటే 95,000 మాత్రమే మాట్లాడింది. ఆ 95,000కు ఇంకొక 5,000 రూపాయలు ఎక్స్ట్రా కట్టిండు. కానీ నువ్వు 1,53,000 రూపాయలు కట్టినావు, ఇంకా 27,000 కట్టాలి, కట్టకపోతే మేము ఇయ్యము, మీరు ఏం చేసుకుంటారో చేసుకొని 4 రోజుల నుంచి ఇబ్బంది పెడుతున్నారు. ఈ రోజు కూడా ఉదయం నుంచి ఇప్పటి వరకు మధ్యాహ్నం వరకు 4 నుంచి 5 గంటల పాటు కూర్చుంటే కూడా ప్రిన్సిపల్ మేడం పట్టించుకోవడం లేదు. ఏదో ఒక మేడం వచ్చి అడిగితే మాకు పని ఉంది, మాకు ఆఫీస్ పని ఉంది, మా స్కూల్ పని ఉంది అని చెప్పి ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. పట్టించుకోవడం పోవడం వల్ల మేము ఇట్లా సీరియస్గా నిర్ణయం తీసుకోవడం, పోలీసు వాళ్ళకు పేపర్ వాళ్ళను సహకరించడం జరిగింది.
NSUI! NSUI! NSUI!
Srinu okay.
Old Boinpally Medchal జిల్లాకు సంబంధించిన ఎస్ఆర్టీజీ అనే స్కూలు ఇక్కడ అక్రమంగా బుక్కులు అమ్ముతూ, అక్రమంగా యూనిఫామ్లు అమ్ముతూ ఎంతోమంది తల్లిదండ్రులను ఇబ్బందిపరంగా ఇబ్బంది పాలు చేస్తుందని చెప్పి, అదేవిధంగా ఈరోజు ఒక చిన్న సంఘటన జరిగింది. ఏదైతే పేరెంట్స్ వాళ్ళు ఒప్పుకున్నంత ఫీజు వాళ్ళు కట్టడం జరిగింది. కట్టిన తర్వాత కూడా అధికంగా ఫీజులు వేసి అధికంగా పుస్తకాలపై దోపిడీ జరుపుతున్న ఈ విద్యా సంస్థని వెంటనే మూసివేయాలని చెప్పి మేము ఎన్ఎస్ఏ తరఫున ఇక్కడికి వచ్చి డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క సీజ్ ఒక ఏదైతే గవర్నమెంట్ పర్మిషన్ ఉందో దాన్ని వెంటనే క్యాన్సిల్ చేసి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా DO madam గారు కానీ ఎంఈఓ గారు కానీ మేము ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గర వెళ్ళి కూడా కంప్లైంట్ పెట్టడం జరుగుతుంది. ఇటువంటి స్కూల్స్ ఏవైతే అక్రమంగా బుక్కులు, యూనిఫామ్లు అమ్ముతాయో దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆల్రెడీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక జియో పాస్ చేసారు. దాన్ని కూడా లెక్క చేయకుండా ఇటువంటి విద్యా సంస్థలు నీచపు డబ్బుకు అలవాటు పడి నీచపు శాసనాలు చేస్తూ ఇలా తల్లిదండ్రులు ఇబ్బంది పెడుతున్నారు. దీన్ని అసలు ఎట్టి పరిస్థితుల్లో ఎండగట్టేది లేదు. దీన్ని అంటే ఎట్టి పరిస్థితుల్లో యాక్షన్ తీసుకొని ఇటువంటి స్కూల్స్ అన్నింటినీ కూడా సీజ్ చేపిస్తామని చెప్పి ఎన్ఎస్ఏ తరఫు నుంచి మేము ప్రతి ఒక్క విద్యా సంస్థకు హెచ్చరిస్తున్నాం. ఇంకొక విషయము ముఖ్యంగా ఏదైతే టీసీ పుస్తకాలు దాంట్లో కమ్మలు ఉంటాయి, కమ్మలు అయిపోయినాయని చెప్పి చెప్తున్నారు. టీసీ పేపర్స్ అనేది అయిపోయినాయని చెప్తున్నారు. అది ఇప్పుడు పాస్ అవుట్ అయిన పిల్లలకు ఇప్పుడు పాస్ అయిపోతుంది, 10th అయిపోతుంది పిల్లలకు. వాళ్ళు పాస్ అయ్యి ఇంటర్మీడియట్ సబ్మిట్ చేయాలి. ఇంటర్మీడియట్ ఒక డేట్ ఉంటుంది, ఇంటర్మీడియట్కి సబ్మిట్ చేసే డేట్ ఉంటుంది. ఆ డేట్ వరకు వీళ్ళు సబ్మిట్ చేయలేదనుకో, వీళ్ళు సబ్మిట్ చేయలేదంటే అది వాళ్ళ ఇంటర్మీడియట్ అడ్మిషన్ క్యాన్సిల్ అయిపోతుంది దానికి. సో వీళ్ళు ఏం చేయాలి, ఒక 6 నెలల ముందే, సంవత్సరం ముందే ఈ నెక్స్ట్ సంవత్సరానికి టీసీ పుస్తకాలు అయిపోతున్నాయి అని తెలిసినప్పుడే దానికి ముందే వీళ్ళు అప్లికేషన్ పెట్టుకొని ఆన్లైన్లో ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ చేసి ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకుంటే వీళ్ళకు నెలకో 2 నెలలకో టీసీ పుస్తకాలు వాళ్ళు శాంక్షన్ చేసి ఇస్తారు. ఈమె ఎంత నిర్లక్ష్యంగా, ఎంత బాధ్యతహీనంగా, ఎంత బాధ్యత లేకుండా టీసీ పుస్తకాలు అయిపోయినాయి మమ్మల్ని ఏం చేయమంటారు అని అంటే ఇది ఎవరి గురించి నడుపుతారు స్కూలు? అసలు ఇంత ఇటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు జరుగుతున్నాయి. ఏ రోజు కూడా మేము సరే పోనీ 10 మంది విద్యార్థులకు విద్యాబోధన జరుగుతుందని చెప్పి మేము కూడా సరైన కామ్గా కూర్చున్నాం. కానీ మరీ ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే దీన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు. దీన్ని ఎంతవరకు అయితే అంతవరకు తీసుకెళ్తాం. ఎట్టి పరిస్థితుల్లో స్కూల్ సీజ్ చేయించే వరకు కూడా మేము దీనిపైన మేము కఠినంగా మేము చర్యలు తీసుకునే వరకు పోరాటం చేస్తాం.